Tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది ప్లేబ్యాక్ సింగర్స్ మంచి పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకుని కెరియర్లో ముందుకెళ్తున్నారు. ఇలా ప్లేబ్యాక్ సింగర్స్గా ఎంతో మంది కొత్త వారు కూడా ఇండస్ట్రీకి వస్తున్నారు. ఒకప్పుడు సింగర్స్ కేవలం సినిమా పాటలు మాత్రమే పాడేవారు. కానీ ప్రస్తుతం మాత్రం టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత చాలా మంది ప్రైవేట్ albums రిలీజ్ చేసుకుంటూ కెరియర్ పరంగా మంచిగా సక్సెస్ సాధిస్తున్నారు. ఇలా ఇండస్ట్రీలో ప్లేబ్యాక్ సింగర్స్గా మంచి సక్సెస్ అందుకున్న వారిలో moushmi neha కూడా ఒకరు. ప్రస్తుతం moushmi neha ఇండస్ట్రీలో అద్భుతమైన పాటలు పాడుతున్నారు. ఈమె ఎన్నో సింగింగ్ కాంపిటీషన్స్ ప్రోగ్రాంలో కూడా పాల్గొన్నారు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న moushmi neha తన కెరియర్ గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయం వెల్లడించారు. ఇలాంటి తరుణంలో ఇటీవల సింగర్ ప్రవస్తి పాడతా తీయగా ప్రోగ్రాం గురించి చేసిన ఆరోపణ సంచలనంగా మారింది. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా moushmi నేహాకి సింగర్ ప్రవస్తి చేసిన వ్యాఖ్యలపై ప్రశ్నలు ఎదురయ్యాయి. పాడతా తీయగా కార్యక్రమం బాలుగారు ఉన్నప్పుడు ఇలా ఉండేది కాదని, ఇప్పుడు మాత్రం ఈ షోలో బాడీ షేమింగ్ కామెంట్స్ చేస్తారని, రేటింగ్ కోసం ఎక్స్పోజ్ చేయాలి, ఏదైనా సాంగ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు జడ్జెస్ వద్దని చెబుతారు అంటూ ఈ షో గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంపై moushmi నేహకి ప్రశ్నలు ఎదుర్కావడంతో ఆమె కూడా ఆసక్తికరమైన సమాధానం చెప్పింది. ఒకప్పుడు సింగింగ్ కాంపిటీషన్ ప్రోగ్రామ్స్ చాలా బాగుండేవి, కానీ ఇప్పుడు షో రేటింగ్స్ కోసం కొన్ని మార్పులు చేస్తున్నారని తెలిపారు. ఒక షోలో నాకు ఇలాంటి అనుభవం కూడా ఎదురైంది. ఈ ప్రోగ్రాంకి కళ్యాణ్ మాలిక్ గారు, వేటూరి గారు జడ్జిలుగా ఉండేవారు. ఫస్ట్ సాంగ్ నేనే పాడాల్సి ఉంది. అదొక మాస్ సాంగ్ కావడంతో 2 లైన్లు పాడగానే వేటూరి గారు ఈ సాంగ్ వద్దని చెప్పారు. మొత్తం 7 మంది పార్టిసిపేట్ చేయగా 6గురు పాడిన తర్వాత నేను 7వ కంటెస్టెంట్స్గా వెళ్ళాను. అప్పటికప్పుడు ఏ పాట సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలేదు. పైగా చూడకుండా పాడాలి. లిరిక్స్ కరెక్ట్గా వస్తాయా లేదా అన్న టెన్షన్ కూడా ఉండేది. ఇక నేను కొంత సమయంలోనే సై సినిమాలోని కళ్యాణ్ మాలిక్ గారు పాడిన పాటను వేదికపై పాడాను. అదృష్టం ఏంటంటే నేను లిరిక్స్ ఎక్కడా తప్పు లేకుండా పాడడంతో నాకు బెస్ట్ కాంప్లిమెంట్స్ వచ్చాయని తెలిపారు. ఇలా సింగర్ ప్రవస్తి చేసిన కామెంట్స్ నిజమని moushmi neha చెప్పకనే చెప్పేశారు.